హాయ్ అండి, తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రేషన్ కార్డు లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది ప్రభుత్వం. రేషన్ కార్డుల కోసం మీరు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనేది తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం అక్టోబర్ మొదటి వారంలో గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. గాంధీ భవన్లో శుక్రవారం నిర్వహించిన మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి ఆర్జీలు అయితే స్వీకరించినట్లు సమాచారం. పిసిసి అధ్యక్షుడు MLC Mahesh Kumar Goud, MLA Premsagar Rao తదితరులు అయితే ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేషన్ కార్డులకు ఆర్జీలు పెట్టుకోవడానికి వచ్చిన వారితో మంత్రి మాట్లాడారు. రేషన్ కార్డులు ఆర్జీలు ప్రత్యేక సమావేశాల్లో పెట్టుకోవాలని సూచించారు. ఇక్కడ కూడా దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు. కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను ఆయా శాఖల మంత్రులకు, ఉన్నతాధికారులకు పంపించి సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని కూడా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ పట్ల విశ్వాసంతోనే ప్రజలు వారి సమస్యలను పరిష్కరించుకునేందుకు పెద్ద ఎత్తున వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. నిబంధనల ప్రకారం ఈ పనులను వేగవంతం చేసి పరిష్కరిస్తామని చెప్పారు. ఇక ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ అక్టోబర్ 2 తారీఖు నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో 2 తారీఖు నుంచి మీరు కొత్త రేషన్ కార్డులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు.